అయితే గురుజీ, మెయిన్గా ఏంటంటే మనం చేసే పనులు ఎంతవరకు మన భవిష్యత్తు మీద ప్రభావం చూపిస్తాయి? కర్మ సిద్ధాంతం అనేది ఒక వ్యక్తి జీవితంపై నిజంగానే ప్రభావం చూపిస్తుంది అంటారు?
కంపల్సరీ అమ్మా. మనం చేసే పనులు ఎంతవరకు ప్రభావితం చూపిస్తాయి కాదు, యాక్చువల్గా మన కర్మ అలా ఉండబట్టే మనం ఆ ప్రవర్తన చేస్తున్నాం. అర్థమైందా? కర్మకు జ్యోతిష్యానికి ఒక అవినాభావ సంబంధం ఉంది. ఇవి రెండు రైలు పట్టాలు లాంటివి, ఒకటేలాగా వెళ్తూ ఉంటాయి. ఎందుకంటే కర్మ ప్లస్ జ్యోతిష్యం రెండు పక్క పక్కనే ఒకటేలాగా వెళ్తూ ఉంటాయి రైలు పట్టాల్లాగా. దానికి కారణం ఏంటంటే ఈ బస్సు టైర్లలాగా. దానికి కారణం ఏంటంటే పోయిన జన్మలో ఏదైతే పాప పుణ్యాలు రాసిండో, ఏదైతే చేసిర్రో ఈ జన్మలో ఆ జాతకం ఆ విధంగానే రాయబడ్డది. కాబట్టి ఆ కర్మకు అనుభవించే ఈ కర్మల ఇతను ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఈ అబ్బాయి అతన్ని పోయి కొట్టిండు అంటే అది ఆ జన్మల ఆ అబ్బాయికి ఏదో రుణపడి ఉన్నాడు. ఈయన ఇట్లా ఈ విధంగా ప్రవర్తిస్తుండు అంటే కొడుకు ఆ పోయిన జన్మలో ఏదో శాపం ఉంది. దీన్ని రెక్టిఫై చేసుకోవాలి తప్ప ఈ సమాధానాలు మనకు ఇవి కాదు.
ఓకే.
దాన్ని రెక్టిఫై చేసుకొని వాళ్ళు భవిష్యత్తులో ముందుకు ఎలా వెళ్ళాలనో ఆలోచించుకోవాలి. అది.
ఓకే.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.